నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, జోగి రమేష్ కుమారుడు అరెస్ట్. సో jogi ramesh arrest అవుతాడని చెప్పేసి అందరూ భావిస్తే మరి ట్విస్ట్ కొంత మనకి ట్విస్ట్గానే ఉంది వ్యవహారం అంతా. కుమారుడు అయితే అరెస్ట్ అయిపోయారు. సో అవినీతి కేసుల్లో బహుశా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి అరెస్ట్ అని అనుకోవచ్చు. మిగతా అరెస్టులు వాటి విధానం వాటి కథ వేరు కానివ్వండి, ఇది మాత్రం అవినీతి కేసుల్లో acb అరెస్ట్ అనేది మొట్టమొదటిది. మరి ఏంటి, రెడ్ బుక్ ఓపెన్ అయింది అనుకోవచ్చా, లేదంటే అంత సీన్ లేదు దీనికి, ఇది మామూలుదే, ఇంకా ఓపెన్ అవ్వడానికి టైం ఉందని చెప్పేసి భావించవచ్చా? ఒక పక్క కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ ఏమన్నా ఉంటే నన్ను ఇది చేయాలి కానీ నా కొడుకుని ఎందుకు, మీ ఇంట్లోనూ మీ కుమారుడు ఉన్నాడు, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం అని చెప్పేసి జోగి రమేష్ సవాల్ విసురుతున్నాడు. ఏం చెప్తారు?
ఇది కక్ష సాధింపు ఏముంది? అతను తప్పు చేశాడు, ఆ దర్యాప్తు సంస్థ ఆ తప్పుని నిర్ధారించింది, అరెస్ట్ చేసింది. ఇప్పుడు అగ్రిగోల్డ్ భూములు మరి అటాచ్డ్ భూములు, సిఐడి అటాచ్డ్ భూముల్ని నువ్వేం చేసావు? నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు సర్వే నంబర్ మార్పిచ్చి రిజిస్ట్రేషన్ చేసావు నీ కొడుకు పేరు మీద, నీ బాబాయ్ పేరు మీద. అది తప్పు కదా. నెక్స్ట్ పోనీ ఆ భూమి ఉంచుకున్నావా, మళ్ళా దాన్ని ఏం చేశాడు?
<laughs>
రీసేల్ చేశాడు, ఎవరికో అంటగట్టాడు.
అది కూడా వైసీపీ నాయకులకే,
చైతన్య రెడ్డి ఎవరో కార్పొరేటరు, డిప్యూటీ మేయర్ ఆమె.
కార్పొరేటర్, పైగా ఆవిడ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కూడా.
అంటే ఏంటి ఒకటి
అంటే నీ వాళ్ళనే ముంచేసావు.
ఇప్పుడు ఇక్కడ తప్పుల మీద తప్పులు వీళ్ళు ఎలా చేశారు అనేది ఇక్కడ మన కళ్ళ ఒక్క చిన్న కేసు ఇది. ఏది ఇప్పుడు అంబాపురం అనే ఊళ్ళో అగ్రిగోల్డ్ ఫౌండర్ అతను రామారావు, అవ్వ రామారావు వాళ్ళ నాన్న కొన్నాడు ఆ భూమి, మన వాళ్ళ పేరు మీద ఏదో రాశారు. దాన్ని సర్వే నంబర్ ఏం చేశాడు, అది ఎయిటీ ఎయిట్ అయితే ఎయిటీ సెవెన్ అని మార్చారు.
<laughs>
నీ ఒత్తిడికి తట్టుకోలేక తహసీల్దార్ మార్చిన నేపథ్యంలో నువ్వేం చేసావు, దాన్ని పోనీ ఇది ఉంచుకుంటే మళ్ళీ మనకి ఎప్పటికైనా మెడకి చుట్టుకుంటుందని డిస్పోజ్ చేశారు. కొన్నది ఎందుకు, అమ్మింది ఎందుకు? అదేమంటే ఈరోజు జోగి రమేష్ ఏమంటున్నాడు, నేను బీసీని కాబట్టి నన్ను హెరాస్ చేస్తున్నారు.
సార్ ఇక్కడ లాజిక్ మనకి అంటే ఏ రకంగా చూడాలంటారు? ఇప్పుడు ఎయిటీ ఎయిట్లో ఈయన కొన్నాడు, కొన్న తర్వాత ఏ లేదు లేదు తప్పుపడిందని చెప్పేసి ఎయిటీ సెవెన్ మార్చుకున్నారు. అంటే నువ్వు కొన్నది ఒకటి, కానీ మార్చుకుంది ఒకటి, అమ్మింది ఒకటి. మరి ఇప్పుడు కొన్నది ఏమైపోవాలి? నువ్వు వాళ్ళకి డబ్బులు కూడా కట్టేసావు కదా, అది వాళ్ళ స్వాధీనంలో ఉన్నట్ట? ఎవరి దగ్గర అయితే సోకాల్డ్ పర్సన్ దగ్గర కొన్నావో అది వాళ్ళ స్వాధీనంలో ఉన్నట్టేనా ఇంక ఈ లెక్కన?
అదే కాదు, ఇప్పుడు వీళ్ళ దగ్గర కొన్న పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఆ చైతన్య రెడ్డి పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ మంది మీద చేతులు పెట్టేసి వీళ్ళు ఎలా నీకు ప్యాలెస్లకు పడగలెత్తారో కనపడుతుంది అన్నమాట.
హ్మ్.
జోగి రమేష్ ఇది బీసీల మీద దాడి అంటాం ఏంటి, ఇది గౌడల మీద దాడి ఏంటి?
హుహు.
ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ మీద మీరు ఎన్ని వేధింపులు పెట్టాడు, అతను బీసీ కాదా గౌడ కాదా?
ఆ! హ్మ్.
కొనకళ్ళ నారాయణ మీద ఎలా టార్చర్ పెట్టారు, బీసీ కాదా గౌడ కాదా?
హ్మ్.
ఇప్పుడు కొల్లు రవీంద్ర యాభై ఎనిమిది రోజులు జైల్లో పెట్టారే,
హ్మ్. మత్స్యకారుడు. చంద్రబాబు కన్నా ఎక్కువ రోజులున్నాడు.
ఏమన్నా అన్నాడా ఇది మత్స్యకారుల మీద దాడి అని అన్నాడా కొల్లు రవీంద్ర?
<chuckles> హ్మ్.
అచ్చెన్నాయుడిని ఎనభై రోజులు పెట్టారు జైల్లో మీరు.
హ్మ్.
ఆయన అన్నాడా ఇది బీసీపై, ఇది కుప్పల వలమపై దాడి అని చెప్పి?
హ్మ్.
మీరు ఒకవైపు ఏమో అంత ఏ తప్పు చేయని వాళ్ళని జైళ్ళకు పంపారు, మీరు తప్పుల్లో చిక్కుకొని మీ అంతటా మీ వాళ్ళు అరెస్ట్ అయితే నా కొడుకు డెలాయిట్లో ఉద్యోగం చేస్తాడు, ఎంఎస్ విదేశాల్లో చదివాడు, నీకు కొడుకులు ఉన్నారు చంద్రబాబు అంటే. ఇప్పుడు ఆ రోజు అగ్రిగోల్డ్ లోకేష్ బాబు కొన్నాడన్నారు, కబ్జా చేశాడన్నారు, ఏదది హాయిల్యాండ్.
హ్మ్. హ్మ్. హాయ్‌ల్యాండ్.
మరి ఎందుకని రుజువు చేయలేకపోయావు? ఉందా లోకేష్ పేరు మీద అక్కడ సెంటు భూమి?
హ్మ్.
రిజిస్ట్రేషన్ తీయచ్చు కదా, చూపించచ్చు కదా డాక్యుమెంట్స్. ఇవాళ నువ్వు చేసావా పని?
హ్మ్.
ఏది అగ్రిగోల్డ్ భూమి నీ కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉన్నది జోగి రాజీవ్, లేకపోతే అతను ఎవరు వాళ్ళ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో విమర్శలు చేశాడు లోకేష్ మీద, హాయిలాండ్ మీద, తమ్మినేని సీతారాం విమర్శలు చేశారు వీళ్ళ మీద.
హ్మ్.
ఈ జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూములు, కొడాలి నాని గుడివాడలో ఎండోమెంట్ భూములు.
హ్మ్.
అరే దేవదాసీలకి అది ఇచ్చిన భూమి, అది ఏది ఇనాం భూమి, ఆ భీమేశ్వర టెంపుల్, ఆ సోమేశ్వర టెంపుల్, ఆ దేవదాసి వ్యవస్థ రద్దయింది. ఆ భూమి నాని తల్లి పేరు మీద, నాని తమ్ముడు పేరు మీద, కొడాలి వింధ్యారాణి అంట, కొడాలి నాగేశ్వరరావు అంట, ఇరవై ఐదు ఎకరాలు వాళ్ళ బినామీల పేరు మీద, ఎకరం మూడు కోట్లంట, డెబ్బై ఐదు కోట్ల స్కామ్ అన్నారు అది.
హ్మ్.
ఇప్పుడు మొన్నే మనం చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎపిసోడ్, ఎక్కడది?
హ్మ్.
అది ఎస్టేట్ ల్యాండ్స్, జమీందారీ భూములు, రాగాలపల్లిలో ఏదో అక్కడ విలేజ్లో వెయ్యి ఎకరాలు పెద్దిరెడ్డి మరి ఆయన బినామీలు మొత్తం మార్చేసిన దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య పేరు మీద రెండు వందల అరవై ఎకరాల.
హ్మ్. <chuckles> హ్మ్.
అరే అసలు ఈ భూ బకాసురులు ఒక చోటని కాదు కదా, నీకు చుక్కల భూమి ఎక్కడ? విశాఖపట్నం డాటెడ్ ల్యాండ్, సిఎస్ మాజీ సిఎస్ జవహర్ రెడ్డి పద్నాలుగు వందల ఎకరాలు.
<chuckles>
ఆ మూర్తి యాదవ్ దాన్ని బయట పెట్టాడు ఆ స్కామ్.
వాళ్ళ మేనల్లుడు జవహర్ రెడ్డి కొడుకు పాత్ర కూడా ఉందన్న విమర్శల నేపథ్యంలో అటు ఉన్నత అధికారులు, వీళ్ళు మంత్రులు, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఎంతగా వీళ్ళు భూములు స్వాహా చేశారో కళ్ళ ముందు కనపడుతుంది అనమాట. ఏంటి ఇంత దావాద్రి? ఇప్పుడు విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, ఆ గుడివాడ అమర్నాథ్, విశాఖపట్నంలో నీకు ముప్పై వేల ఎకరాలు అనకాపల్లి ఆ ఏరియా మొత్తం వీళ్ళు కబ్జా చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆ రేడియంట్ భూములు కావచ్చు, దసపల్ల భూములు కావచ్చు, అసలు విజయసాయిరెడ్డి కూతురు పేరు మీద ఎత్తారని ఏదో తర్లువాడ కొండ రెండు వందల ఎకరాలు రెండు వందల కోట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న కూడా ఆమె ఎక్కడో బీచ్ రోడ్డు దగ్గర ప్రహరీ గోడ కట్టించేసింది విజయసాయిరెడ్డి కూతురు.
హ్మ్.
కూలగొట్టద్దు నా ప్రహరీ గోడని ఆమె హైకోర్టుకి వెళ్ళిందంట.
<chuckles>
ఇప్పుడు అది కోస్టల్ రెగ్యులేషన్ యాక్ట్ ఉంటుంది, తీర ప్రాంతంలో నువ్వు గోడ కట్టేసి ఆక్యుపై చేస్తే హైకోర్టు ఎందుకు ఆదేశాలు ఇస్తుంది?
అవును. హ్మ్.
ఎంతగా వీళ్ళు చెలరేగిపోయారో. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు నిన్న కూడా ఇవాళ కూడా ఏమంటున్నాడు, నేను పలావ్ పెట్టాను ఈ ప్రజలకి, వాళ్ళకి ఏదో బిర్యానీ పెడతాడని చంద్రబాబు ఆశపడి ఓట్లేశారు, అటు పలావు పోయింది ఇటు బిర్యానీ పోయింది అంటాడు.
<chuckles>
ఎవరికి పోయింది పలావు బిర్యానీ?
హ్మ్.
ప్రజలకు పోయిందా? నీకు పోయిందా? నీ వాళ్ళకు పోయిందా?
హ్మ్.
నువ్వు పెట్టిన పలావ్ ఏం పలావు?
హ్మ్.
ఇసుక పలావా?
హ్మ్.
నువ్వు పెట్టిన బిర్యానీ మద్యం బిర్యానీనా? గంజాయి రైసా? జీరా రైస్ లాగా?
<chuckles>
ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు నెలల్లో ఈ పలావ్ బిర్యానీలు పోయినాయనా జగన్మోహన్ రెడ్డి ఆవేదన?
హ్మ్.
అసలు ఈ పలావ్ భాష ఏంటి, బిర్యానీ భాష ఏంటి? ఇది ఇవాళ జూనియర్ జోగి అరెస్ట్ మీరు అన్నారు, ఏది జోగి మీద పడుద్ది అనుకున్నాం వికెట్, జోగి కొడుకు అరెస్ట్.
హ్మ్. హ్మ్.
jogi ramesh మీద ఏంటి అది వేరు, ఆ కేసులు ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్. సో ఈ ఈ ఇష్యూలో కూడా ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఒక చోట భూమి కొన్నారు, డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కొన్నాళ్ళు ఆగిన తర్వాత సర్వే నంబర్ ఇది కాకుండా పక్కది మార్చేశారు, అది కొన్నట్టుగా దాన్ని వేరే వాళ్ళకి అమ్మేస్తారు. మరి ఇదేమవ్వాలి ఇప్పుడు? దీనికి డాక్యుమెంట్ లేనట్టే కదా, వాళ్ళు డబ్బులు పెట్టి కొన్నదానికి డాక్యుమెంట్ లేనట్టే కదా, ఇదేం లాజిక్?
ఆడుకున్నారు, ఏది భూములతో ఆడుకున్నారు, ఆ రైతులతో ఆడుకున్నారు, భూ యజమానులతో ఆటే కాదు ఇప్పుడు అధికారులతో కూడా ఆడుకున్నారు. దీనికి బలయ్యేది ఎవరు? ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు, ఎవరిని? జోగి కొడుకుని. రేపొద్దున బాబాయిని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ తహసీల్దార్ బలవుతాడు. మంత్రి ఒత్తిడితో ఎవరైతే ఇవాళ సర్వే నంబర్లు మార్చిన వాళ్ళు ఉన్నారో, ఇది ఒక చోట కాదు కదా, అసలు భూములని వీళ్ళు చేసినంత యాగి ఎవరు చేయలేదు కదా. ఇది ఏమన్నాడు, జగనన్న శాశ్వత భూ హక్కు పథకమా? ఇప్పుడు ఇవాళ జోగి రాజీవ్ అరెస్టు కూడా దానిలో భాగమా?
అసలు భూముల జోలికి వెళ్ళటం ఏంటి? శాశ్వత భూ హక్కు నువ్వు కల్పించటం ఏంటి? దాని మీద నీ ఫోటోలు ఏంటి? నీ ప్రభుత్వం శాశ్వతమా? ఒక ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా ఒక ప్లాన్డ్ కరప్షన్ ఇది. ఇదంతా కూడా ఏంటంటే ఒక ఫ్యాబ్రికేటెడ్ కరప్షన్గా జరిగింది, వ్యవస్థీకృత అవినీతిగా చూడాలి. వీళ్ళు సిస్టమైజ్ చేశారు, చెలరేగిపోయారు. ఒక చోట కాదు ఈ భూబకాసురుడు, ప్రతి మండలంలో కూడా ఒక భూబకాసురుడే. ఎవరి కాళ్ళు అందరూ కూడా వివాదాస్పద భూమిని చూడటం, దాని మీద కన్నేయడం, ఇట్లా సర్వే నంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ చేయటం, మళ్ళా రీసేల్ చేయటం. ప్రతి నియోజకవర్గంలో ఒక పెద్ద ల్యాండ్ స్కామ్. ఇప్పుడు ఆ జగనన్న లేఅవుట్లు అది ఇంకొక స్కామ్, అంటే టీడీఆర్ బాండ్స్ అది ఇంకొక స్కామ్. అంటే ప్రజల భూములు, ప్రభుత్వ భూములను కొల్లగొట్టడం ఒక ఎత్తు, వాటిని తాకట్టు పెట్టి మళ్ళా ప్రజాధనం టీడీఆర్ బాండ్ల రూపంలో మేసేయటం ఒక ఎత్తు. అసలు ఈ విధంగా కూడా అవినీతికి పాల్పడచ్చు, అవినీతి చేయొచ్చు అనేది మొదటిసారి చూస్తున్నాం. ఇవాళ జోగి రమేష్ కొడుకుతో ఇది ఆగదు, జోగి రమేష్తో ఆగదనమాట. మొత్తం ఎంతమంది అరెస్ట్ అవుతారో చూడాలి. దీంట్లో రెడ్ బుక్ ఓపెన్కి దీనికి సంబంధమే లేదు. ఇంకా రెడ్ బుక్ ఇంకా ఓపెనే చేయలేదు అంటున్నాడు కదా లోకేష్ బాబు.